భవన నిర్మాణ కార్మికుల సొమ్మును వదల్లేదంటూ jagan పై మండిపడ్డారు నారా లోకేష్. jagan ధనదాహంతో ఇసుక అందుబాటులో లేకుండా చేయడంతో రాష్ట్రంలోని ముప్పై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు పనులు లేక రోడ్డున పడ్డారని లోకేష్ ధ్వజమెత్తారు. మంగళగిరి అడ్డకూలీలతో యువనేత నారా లోకేష్ భేటీ అయిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్షేమ బోర్డు నిధులు రెండు వేల ఐదు వందల కోట్ల jagan మింగేశారన్నారు. గత ప్రభుత్వంలో అమలు చేసిన చంద్రన్న బీమా పథకాన్ని కూడా రద్దు చేసి కార్మికులకు తీరని ద్రోహం చేశారన్నారు లోకేష్. కరోనా సమయంలో వందలాది కార్మికులు ఉపాధి లేక బలవన్మరణాలకు పాల్పడ్డారు. గత ప్రభుత్వంలో చంద్రన్న బీమా పథకం ద్వారా కార్మికులను ఆదుకున్నామని, ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోతే ఐదు లక్షల సాయం అందించామన్నారు లోకేష్. మట్టి ఖర్చులకు తక్షణమే ఐదు వేలు అందించామని జరిగిందని, నేడు చంద్రన్న బీమా పథకాన్ని రద్దు చేయడంతో కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారని లోకేష్ తెలిపారు.